అంటే ఎంత లోకోపకారం, లోకమందరూ బాగుపడాలి, సురేశ్వరాచార్యుల వారి యొక్క ఉపదేశాలు అందరికీ అందాలి. ఇవాళ మనం జగద్గురు భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క దివ్యమైన ఉపదేశాలన్నీ మాధ్యమాలు పెరిగాయి కనుక రకరకాలైనటువంటి టీవీలు కానీ, వీడియోలు కానీ, లేకపోతే క్యాసెట్లు కానీ, యూట్యూబ్లు కానీ, గ్రంథాలు కానీ, టీ క్యాసెట్లు రకరకాలైనటువంటి మాధ్యమాల్లో వారి ఉపదేశాలు మనం వినే అవకాశం ఉంది. సురేశ్వరాలు సురేశ్వరాచార్యుల వారి నాటికి ఈ వ్యవస్థ లేదుగా. వారు ఏం చెప్పారో వారి శిష్యులకి తెలియాలి తప్ప మరి ఎవరికి తెలిసే మార్గమే లేదు. అంటే దాని గురించి గ్రంథాలు ముద్రింపబడి ఆ గ్రంథాలు లోకంలో ప్రచారం పొందితే అప్పుడు వారు ఏం చెప్పారు అనేది మనకు విషయం తెలుస్తుంది. అంటే దానికోసం జగద్గురువుల వారి యొక్క చాలా అనుగ్రహపూర్వకమైనటువంటి ఆశీర్వచనంతో ఈ గ్రంథం ఆరంభింపబడింది. ఇది ఒక మాట. రెండోది, దీనిలో ఇంకొక కొన్ని కూడా మనం చూసుకోవాలి కదా. సురేశ్వరాచార్య ప్రశస్తి అనేటువంటివి కొన్ని సంస్కృత శ్లోకాలు ఉన్నాయి దీనిలో. అది మూడు భాగాలు, స్తోత్ర త్రివేణి అని పేరు. దాని వాళ్ళు రాసింది ఏమిటి అంటే మైథిలస్య మీమాంసా చక్రవర్తిన మండనమిశ్ర విశ్వరూపస్య ప్రశస్తి వాళ్ళు రాసింది. ఆయన పేరు మండనమిశ్ర విశ్వరూపుడు, మీమాంసా చక్రవర్తి అని పేరు. మీమాంస అంటే పూర్వమీమాంస, కర్మశాస్త్రం. జైమిని మహర్షి రాసినటువంటిది పన్నెండు అధ్యాయాలు వెయ్యి అధికరణాలు కలిగిన పూర్వమీమాంసా శాస్త్రం అంతా కూడా వేదం చెప్పినటువంటి ధర్మాల గురించి బాగా విస్తారంగా వ్యాఖ్యానం చేసింది, వివరించింది. ద్వాదశ లక్షణ్యాం పూర్వమీమాంసాయాం ధర్మాధర్మవు విచారితౌ అని ఉంటుంది. అంటే ఏది ధర్మం, ఏది అధర్మం, వేదం దేన్ని చేయమని చెప్పింది, దేన్ని వద్దని చెప్పింది, ఈ కర్మకాండ అంతా కూడా చేస్తే వచ్చే లాభం ఏమిటి, చేసేటువంటి పరిస్థితుల్లో చేసే మనిషికి ఎలాంటి అధికారాలు ఉండాలి, సామగ్రి ఎటువంటి శుద్ధమైన సామగ్రి ఉండాలి, ఎలాంటి మంచి కాలంలో చేయాలి, ఎలాంటి ప్రదేశాల్లో చేయాలి, చేస్తే ఏం ఫలితం వస్తుంది, ఇలాంటివన్నీ కర్మకాండలో దానిలో ఉంటాయి. దానికి ఏ ద్రవ్యంతో యాగం చేయాలి, ఏ దేవత కోసం యాగం చేయాలి, ఎలాంటి ఎంతమంది ఋత్విక్ సంపద ఉండాలి, ఆ యాగానికి ఎంతమంది ఋత్విక్కులు ఉండాలి, వాళ్ళకి ఏం దక్షిణ ఇవ్వాలి, ఇవన్నీ కూడా వేదాల్లో వర్ణింపబడుతూ ఉంటాయి. అంచేత కర్మకాండకి సంబంధించిన పూర్ పూర్తి సమాచారం అంతా కూడా మీమాంసా శాస్త్రంలో దొరుకుతుంది. ఆ మీమాంసా శాస్త్రానికి ఆయన చక్రవర్తిట. అంటే అంత మీమాంసకుడు మరెవరూ లేరు. సురేశ్వరాచార్యులు వారు, ఆయన మండనమిశ్ర విశ్వరూపాచార్యులు అనేది ఆయనకి పూర్వమీమాంసా శాస్త్రం గుండెకాయ లాంటిది. అంటే వేదానికి వ్యాఖ్యానం అన్నమాట ఇంచుమించులో. పూర్వమీమాంసలోనే ఒక శ్లోకం ఉంటుంది, ధర్మే ప్రమేయమానేతు వేదేన కరణాత్మన ఇతి కర్తవ్యతాభాగం మీమాంసా పూరయిష్యతి అని ఉంటుంది. అంటే వేదము అనే సాధనం, ఆ వేదం అనే సాధనంతో ధర్మాన్ని గురించి మనం ఆలోచిస్తే, ధర్మం ప్రమేయమానం అంటే తెలుసుకోబడుతుంది అని అర్థం. అంటే ధర్మ నిర్ణయం చేయాలి అంటే దానికి ఒక సాధనం ఉండాలి కదా, అదేమిటి అంటే వేదంట. ఈ వేదం అనే సాధనంతో ధర్మ నిర్ణయం చేసేటప్పుడు ఈ మీమాంస అనేది ఇతికర్తవ్యత అనేటువంటి దాని భాగాన్ని పూరిస్తుంది అని. ఇతికర్తవ్యత అంటే ఇవాళ పరిస్థితి ఏంటి అంటే ఆదివారం అంటే కాదు సండే మమ్మీ అంటున్నాడు పిల్లడు. అంటే ఇంగ్లీష్లో చెబితే కానీ దానికి తెలుగు అర్థం కూడా తెలిసే పరిస్థితి లేదు సమాజంలో. ఇతికర్తవ్యత అంటే ప్రొసీజర్, ఏ పని తర్వాత ఏ పని చేయాలి, ఎలా చేయాలి, విధానం ఏమిటి. కర్తవ్యస్య ఇతి ఇతి కర్తవ్యత కర్తవ్య ప్రకార అంటే చేయాల్సిన పనుల తీరు, ఏ విధంతో ఏ విధానంతో ఈ పనులు చేయాలి, ఆ విధానాన్ని అంతటి చెప్పే శాస్త్రం పూర్వమీమాంసా శాస్త్రం. దానిలో ధర్మము గురించి చెప్పబడింది, అధర్మం గురించి కూడా చెప్పబడింది. ధర్మం చెప్తే బాగుంటుంది కానీ అధర్మం ఎందుకండి అన్నాడు. అని అంటే అధర్మోపి జిజ్ఞాస్య పరిహారాయ, అధాతో ధర్మ జిజ్ఞాస అని జైమిని సూత్రం మొదటిది. మేము ధర్మ జిజ్ఞాస చెయ్యాలి, ధర్మ విచారం చెయ్యాలి, మంచిదే, తెలుసుకుంటాం, ధర్మం అంటే ఏమిటో తెలుసుకుంటాం, దాన్ని ఆచరిస్తాం, బాగుపడతాం, అంతవరకు బాగానే ఉంది. అధర్మం ఎందుకు అంటే అధర్మం ఏమిటో తెలిస్తే దాన్ని వదులుతాం. చెయ్యకూడని పనులు కూడా తెలియాలి మనకి, కానీ అవి చేయకూడదు. మనం ఏవి చేయకూడదో అవి వాటిని తెలుసుకుని వాటిని వదులుకుని అవి తప్ప మిగతా మంచి పనులు చేయాల్సిన పనులే తెలుసుకోవాలి. కనుక చేయాల్సిన పనులు తెలుసుకోవాలి, చేయకూడని పనులు తెలుసుకోవాలి, చేయవలసిన పనులను మాత్రమే చెయ్యాలి, చేయకూడని పనులను మానేయాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్య అకార్య వ్యవస్థితం. శాస్త్రం మీకు ప్రమాణము అని ఎప్పుడు కేవలం కార్యమే కాదు, అకార్యమేమిటి కార్యమేమిటి, చేయదగింది ఏంటి చేయకూడనిది ఏమిటి, ఈ వ్యవస్థ కోసం శాస్త్రం ప్రమాణం. కాబట్టి ఆ వేదాంత వేదము దాని యొక్క అర్థ నిర్ణయానికి బయలుదేరినటువంటి పూర్వమీమాంసా శాస్త్రం వాటన్నిటిలోకి కూడా చక్రవర్తి లాంటి మహానుభావుడు మండన మిశ్ర విశ్వరూపుడు. ఆయన గురించి కొన్ని స్తోత్రాలు రాశారు. అది ఒకటి. ఆ స్తోత్రాల్లో ఈ స్తోత్రాలు చదవడం ఎందుకండి అనుకుంటాం మనం తెలియక. స్తోత్రం అంటే ఏమిటి అర్థం అని అంటే విద్యమాన గుణ కీర్తనం, ఆయనలో ఉండేటువంటి గొప్ప గుణాలన్నిటినీ కీర్తించడం. గుణాలను కీర్తిస్తే వాళ్ళు ఏ గుణాలు ఉన్నాయో తెలుస్తాయి కదా. మన విజ్ఞానం ఇచ్చేది, మనం స్తోత్రాలు మానేస్తాం. స్తోత్రాలు ఈ స్తోత్ర పాఠాలు ఎందుకండి అని. లోకంలో స్తోత్రాలు అంటే లేరు, అవిద్యమాన గుణగ్రథనం, లేని గుణాలన్నింటినీ నువ్వు ఇంద్రుడు చంద్రుడు అనడం, అక్కడ ఎందుకు పనికిరాని వాడిని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోవడం, అది ఆ స్తోత్రం వేరు. ఇది విద్యమాన గుణకీర్తనం, వారి యందు ఉండేటువంటి సద్గుణాలు, వారి యొక్క గొప్పతనం, దాన్ని గుర్తించి మనం కీర్తిస్తే అది భగవంతుడి యొక్క గుణగణాలు కీర్తిస్తే ఎంత లాభమో, గురువుగారి గుణగణాలు కీర్తిస్తే అంతే లాభం. ఎందువలన ఈశ్వరుడు వేరు గురువు వేరు కాదు మన సిద్ధాంతంలో.
దక్షిణామూర్తి స్తోత్రం చివరిలోనే రాస్తారు, ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని ఒక శ్లోకం చెప్తారు. ఈశ్వరుడు, గురుదేవుడు, నేను, ఈ మూడు మూడు స్థాయిల్లో ఉన్నాయి అని కాదు, మేము ముగ్గురం ఒకటే. బాగా పరిపూర్ణమైనటువంటి అనావృత చైతన్యం, ఆవరింపబడలేకుండా ఉండే చైతన్యం ఈశ్వర స్వరూపం. ఆవృత చైతన్యం జీవుడు. అంటే జీవుడిలోనూ ఈశ్వరుడిలోనూ ఉండే చైతన్యం ఒకటే. మనమంతా అద్వైతం చెబుతున్నాము అంటే జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అంటే అద్వైతమే లేదు. మరి జీవుడు ఈశ్వరుడు ఒకటే అంటే మనకి ఈ బాధలన్నీ ఎందుకు, ఆయనకి ఆ పూజలన్నీ ఎందుకు, ఈ మా తేడా ఏమిటి అని అంటే ఆయనలో ఉండే చైతన్యం ఆవరింపబడకుండా ఉంది, దానికి అజ్ఞానం అనే ఆవరణం లేదు. మనలో ఉండే చైతన్యం అజ్ఞానం చేత పూర్తిగా ఆవరింపబడిపోయింది, చైతన్యం ఉందా ఉందా లేదా అని కూడా తెలియకుండా పోతుంది. ఆ చైతన్యాన్ని ఆవరించినటువంటి ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి కోసమే మన ప్రయత్నం అంతా చేయాలి. అజ్ఞాన నివృత్తవు యత్నక్రియతాం అంటుంది. మన జ్ఞానం సంపాదించుకోవడానికి ప్రయత్నమా? కాదు, అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం. జ్ఞానం సంపాదించుకునేది కాదు, మన దగ్గర మన స్వరూపమే అది. మన వేదాంత సిద్ధాంతంలో జ్ఞానమే ఆత్మస్వరూపం. జ్ఞానం కొత్తగా వచ్చేది కాదు, కొత్తగా వస్తే పోతుంది, అది ఏది వస్తుందో అది పోతుంది. అంచేత జ్ఞానం కొత్తగా వచ్చిందండి అంటే స్వాముల వారే ఒకసారి మాతోటి అన్నారు, మేము రాజమండ్రి నుంచి ఒక క్యాంపుగా పది మంది వెళ్ళాం భక్తులం, వెళ్ళి ఏదో ఈ సత్కర్మ ఏదో చేయాలండి, ఇది మంచి పని చేయాలని ఆలోచన వచ్చేటప్పుడు వచ్చిందండి అని అది అన్నాం. నేను రఘునాథ శర్మ గారు అందరం ఉన్నాం, నారాయణరావు గారు. గురువు గారు అన్నారు, వచ్చేటప్పుడు వచ్చిన ఆలోచన వెళ్ళేటప్పుడు పోదని గ్యారంటీ ఏమిటి అన్నారు. ఈ ఆలోచన ఇప్పుడే వచ్చింది అంటే నా దగ్గరికి వస్తున్నారు కనుక మంచి ఆలోచన వచ్చింది, ఇక్కడి నుంచి మీ ఇంటికి వెళ్తున్నారు కనుక మీ ఇంటి ఆలోచనలు వస్తాయి, కానీ ఈ ఆలోచన పోతుంది కదా, వచ్చిన ఆలోచన పోదని గ్యారంటీ ఏమిటి? చేత మన మనస్సులో స్థిరమైన సంకల్పం ఉండాలి తప్ప ఇవాళ అనిపించిందండి అంటే రేపు కాదనిపించిందండి అనొచ్చు. వచ్చేది ఎప్పుడూ పోతూనే ఉంటుంది. యత్ కృతకం తది అనిత్యం, కల్పితమైనది.